కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 125 డివిజన్ గాజుల రామారం పరిధిలోని మహాదేవపురం సాయిబాబా టెంపుల్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ తైకా మార్షల్ ఆర్ట్స్ సెంటర్ 8వ బ్రాంచ్ను ప్రముఖ సినీ హీరో సుమన్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ అనేది నేర్చుకోవడం వల్ల ఆరోగ్యము మరియు ఆత్మరక్షణకు ఎంతో దోహదపడుతుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. తైకా martial arts founder and chairman master Ashoka Chakravarthi మాట్లాడుతూ ఇది మా 8వ బ్రాంచ్ అని తెలియజేస్తూ గ్రౌండ్ నుండి స్టార్ట్ అయిన మా మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ సుమన్ గారి సహాయ సహకారాలతో ఈరోజు కార్పొరేట్ స్థాయికి వెళ్ళిందని, అందుకు మేము సుమన్ గారికి ఎంతో రుణపడి ఉన్నామని ఆయన తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ 3 o'clock లేచానండి అయోధ్యకు. అయోధ్యలో లేచి బై రోడ్ లక్నోకి వచ్చి లక్నోలో ఫ్లైట్ తీసుకొని రాయ్పూర్ అన్న ఊర్లో ఆగి మళ్ళీ రాయ్పూర్ నుంచి హైదరాబాద్ మధ్యాహ్నం చేరాను. అంటే యాక్చువల్గా మధ్యలో ఒక ప్రోగ్రామ్ రావడానికి ముందు మధ్యాహ్నం ఒక ప్రోగ్రామ్ వెళ్ళాను. అది ఈ ప్రోగ్రామ్ ఒప్పుకోవడం వల్ల ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయిన వాటిని ఆ ప్రోగ్రామ్ రాగా బాధపడతారని చెప్పి అది జగన్నాథ రథయాత్ర అని చెప్పి ఆ రథాన్ని మధ్యాహ్నం ఇస్కాన్ వాళ్ళు పిలిచారు. వెళ్ళి అది కొంచెం ప్రారంభించి దాని తర్వాత వచ్చారు. ఎందుకో నాకు లాస్ట్ టైమే చెప్పాను, ఇది కొంచెం వర్షాకాలం ఉంది, మళ్ళీ మీ ఖర్చులు వేస్ట్ అవుతాయి బయట లోపల, మీరు లోపలనే పెట్టారంటే లేదు అంతగా రాదు నరేందర్ మాస్టర్ పాపం చెప్పారు. ఎందుకో నాకు డౌట్ వచ్చింది, డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ ఎంతో దూరం నుంచి వస్తారు మీరు, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకూడదు అనే ఉద్దేశంతో సరే వచ్చాను. దారిలో చాలా కార్స్ బ్రేక్ డౌన్, అంతా నీళ్లు బాగా ఇదైపోయి ఉంటే నాకు డౌట్ ఒకటే భయం ఏంటంటే నేను వస్తున్న కారు ఎక్కడైనా ఆగిపోతే ఏం చేయాలి, మరి మళ్ళీ వచ్చి పికప్ చేయాలి, లేట్ అయిపోతుంది ఎలా. సరే ఎంతవరకు వస్తుందో అంతవరకు వద్దామని చెప్తే లక్కీగా వచ్చాను. సో ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు ఈ ప్రోగ్రామ్కి. అలాగే మరి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ నడుస్తుందంటే ఈ బిల్డింగ్ ఓనర్ గారికి మరి ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మంచి మనిషి, ఈ ఒక స్పోర్ట్కి ఆయన ఈ ప్రెమిసెస్ ఇవ్వడం. అలాగే చాలా మంది సీనియర్ మాస్టర్స్ అందరూ వచ్చున్నారు. అంతా మనంతా ఒక ఫ్యామిలీ లాగా ఎన్నో సంవత్సరాల నుంచి మేము చైర్మన్ ఆయన దీనికోసం నేను వచ్చున్నాను. మనకేంటంటే ఒక క్వాలిటీతో చేయాలి, క్వాలిటీతో క్లాసెస్ మెయింటైన్ చేయాలి. అంటే ఎట్లా అంటే ఒక ఫారిన్ కంట్రీస్లో ఎలా ఉంటుందో ఆ విధంగా చేయాలి. At the same time safety, పిల్లలకి సేఫ్టీ, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి సేఫ్టీ, ఇవన్నీ మంచి ఉద్దేశంతో ఇది 7వ బ్రాంచ్, అది ఎయిత్ బ్రాంచ్. అలా స్టెప్ స్టెప్గా స్టెప్ స్టెప్గా ఎదుగుతున్నాడు. సో నాకు ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు తప్పకుండా వచ్చి వాడికి సపోర్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను మెయిన్గా ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ముందుగా పేరెంట్స్, తల్లిదండ్రులు మీ అందరికీ thanks అండి, మీ పిల్లల్ని మీరు కరాటేలో జాయిన్ చేసినందుకు. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు చిన్నపిల్లలు, మహిళలకి కూడా పాపం చాలా డేంజర్, బయట రిస్క్లో వెళ్తున్నారు. మళ్ళీ పనికి వెళ్ళేవాళ్ళు, నైట్ డ్యూటీ వెళ్ళేవాళ్ళు, మళ్ళీ విదేశాలకు వెళ్ళేవాళ్ళు, ఇలా రకరకాలుగా ఉంది. పేరెంట్స్ అందరూ ఎంతో టెన్షన్లో. అలాంటి ఒక జీవితం భగవంతుడే ఇచ్చింది జీవితం కొంతకాలం వరకే. ఆ కొంతకాలంలో కూడా అందరూ సంతోషంగా ఉండాలి, పిల్లలు ఆనందంగా ఉండాలి, ఫ్యామిలీ ఆనందంగా ఉండాలి ఉద్దేశం. సరే ఎట్లా అంటే ఇది తప్పదు. ఎందుకంటే ఇప్పుడు ఈ మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడం ఫారిన్ కంట్రీస్లో అక్కడ ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే మార్షల్ ఆర్ట్ ఎందుకు నేర్చుకుంటున్నారంటే ఒక ఆత్మరక్షణ కోసం కాదు, అది తర్వాత వస్తుంది. ఒక క్రమశిక్షణ వస్తుంది జీవితంలో, ఒక క్రమశిక్షణ వస్తుంది. ముందుగా మన బాడీ ఫిట్నెస్, బాడీ ఫిట్గా ఉంటే అన్ని ఫిట్గా ఉంటాయి. బాడీ చూడండి, కొంచెం ఒళ్ళు నొప్పి వచ్చిందంటే మనకు ఒక రకమైన ఒక ఫీలింగ్, ఏ కాన్సన్ట్రేషన్ ఉండదు, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకే ఫిజికల్గా ఫిట్ ఉంటే చాలా వరకు మెంటలీ కూడా ఫిట్ అవుతారు. ప్లస్ మనకి ఏంటంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఎందుకంటే మన లోపల ఉన్న ఆర్గన్స్ అన్ని కంటిన్యూస్ గా పనిచేస్తూ ఉన్నాయి. మనం పడుకుంటే కూడా అది పనిచేస్తూ ఉంటాయి కాబట్టి డెఫినెట్లీ అవన్నీ ఏంటంటే మెల్లిగా దాని పవర్ వీక్ అవుతాయి. వీక్ అవడానికి మనం మెడిసిన్స్, ఫుడ్ ఇవన్నీ చూసుకుంటే చాలు, దాన్ని మెయింటైన్ చేయడానికి ఎక్సర్సైజెస్ చేయాలి. రకరకాల ఎక్సర్సైజ్ ఉన్నాయి.
నేను అన్ని ట్రై చేశాను. ట్రై చేసి నాకు ఫైనల్గా అంటే నేను ఇప్పుడు మార్షల్ ఆర్ట్ వచ్చి 50 ఇయర్స్ అయిపోయింది. ఈ ఎక్సర్సైజ్తో పాటు నేను వేరే ఎక్సర్సైజ్ అన్ని ఎక్స్పెరిమెంట్ చేశాను. నేను ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత నేను ఏదైనా ఎవరికైనా చెప్తాను. ఏదో వేరే వాళ్ళ మీద ఎక్స్పెరిమెంట్ చేసి నేను అలా రిస్క్ తీసుకోను. సో నాకున్న ఒక ఎక్స్పీరియన్స్తో నాకేంటంటే కరాటే ఎక్సర్సైజ్ అనేది ఎవరైనా చేయవచ్చు. అంటే ఎవరైనా అంటే ఏజ్తో లిమిట్ ఏం లేదు, కానీ పద్ధతిగా నేర్చుకోవాలి. ఏది ముందు మొదలు పెట్టాలి, ఏది తర్వాత స్టెప్ స్టెప్గా. దీంట్లో ఏంటంటే మన నెక్ ఎక్సర్సైజ్ నుంచి మరి చెస్ట్, హ్యాండ్ రొటేషన్స్, హిప్, కాలు కింద, ఇది ఒకటి ఉంటుంది. దాని తర్వాత మార్షల్ ఆర్ట్ ఎక్సర్సైజ్, కాళ్ళు లేపడం, పంచెస్ గించెస్ ఇవన్నీ చేసేటప్పుడు ఏమంటే బాడీలో మెటబాలిక్ సిస్టమ్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది.
దాకా వర్షం వస్తుందని చెప్పి కొంచెం డిసప్పాయింట్ ఉండే సార్. ఇప్పుడు I'm very happy. మిమ్మల్ని చూసిన తర్వాత, మీరు వచ్చి ఓపెన్ చేసిన తర్వాత I'm very success. Thank you so much sir, thank you so much. ఇంకొక చిన్న మాట చెప్పాలి, చాలా మంది కొత్త కొత్త పేరెంట్స్ వస్తూ ఉంటారు. ఇంత రిస్క్ తీసుకొని వచ్చింది సారు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఎంత ఛార్జ్ చేస్తారు సార్ అని. ఇప్పటికి కూడా అడుగుతున్నారండి ఆ మాట. నేను మళ్ళీ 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 చెప్తున్నాను, జీరో రూపాయి కూడా సార్ ఛార్జ్ చేయడు. ఆయన ఇచ్చిన మాకు కరాటాకి ఇచ్చిన ఒక గాడ్ ఆయన. We are very proud, we are very happy. మాకు సుమన్ సార్ లాంటి వ్యక్తి మాకు దొరకడము. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఒక కరాటే అనే చిన్న గ్రౌండ్ లో స్టార్ట్ చేసి ఉన్న సిచ్యువేషన్, కానీ ఈ రోజు ఇంత పెద్ద కార్పొరేట్ స్థాయికి తీసుకొచ్చామంటే because of మీరే సార్. మీరు ఇచ్చిన మోటివేషన్, మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంటే ఈ రోజు మనం 8th branch open చేసాం. కంప్లీట్ గా కంప్లీట్ కార్పొరేట్ స్థాయికి వెళ్ళిపోయింది. కరాటే అని ఒక చిన్న కొంతమంది కూడా ఒకప్పుడు sir, like 10 years back, 8 years back అవ్వచ్చు, ఒక చిన్న సూప్ కూడా ఉండేది సార్. ఈ రోజు కరాటే అనగానే ఒక మంచి స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తిగా మనం ఉన్నాం సార్. దాంతో మీ సపోర్ట్ ఉండడం వల్ల దాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చాం.